హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, చిలుకముక్కు కోళ్ళు, ప్యారెట్ బీక్ హెన్స్ అండి. 4 హెన్స్ ఉన్నాయి. మంచి టూ టాప్ క్వాలిటీ అండి. ప్యూర్ ప్యారెట్ బీక్ అండి. మీరు చూసుకోవచ్చు, ప్యూర్ ప్యారెట్ బీకు. ఇవన్నీ కూడా కన్నిపెట్టలే. ఇంకొక 1 మంత్లో ఎగ్స్కి వస్తాయండి ఇవన్నీ. మంచి క్వాలిటీలు. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు చూసుకోవచ్చు, ఒకటి సేతువ, రెండేమో అబ్రాస్ వస్తాయి, ఇంకోటేమో కాకి, అంటే కిందంతా వైటు, లైట్ వైట్ వస్తుంది, ప్యూర్ కాకి కాదు. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. టైల్ క్వాలిటీ కానీ బీక్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ పెట్టలు. బీక్ పరంగా చూసుకుంటే చాలా చిన్న బీక్ వస్తుందండి. మీకు తర్వాత ఫోటోలో వస్తుంది, చూడొచ్చు. మాది అడ్రస్ వచ్చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్ అండి, కే కోటపాడు మండల్, విశాఖపట్నంకి 30 km వస్తుంది. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఈచ్ వన్ వచ్చేసి 4000 పడుతుందండి. ఒక్కో పెట్ట వచ్చేసి 4000 పడుతుంది. మంచి క్వాలిటీ చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ట్రాన్స్పోర్టేషను కూడా కొద్దిగా మెయిన్ మెయిన్ సిటీస్కి చేయగలుగుతాము. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు క్వాలిటీ చూసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకుంటే ఇంకా కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇవ్వగలుగుతామండి. ఫామ్ దగ్గర రావడానికి ట్రై చేయండి, డిస్కౌంట్ కూడా ఇస్తాము. ఓకే అండి. టైల్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. టైల్ కూడా గట్టా వెడల్పు చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ, మంచి ధరలో. ఇవే మనకి చాలామంది 5000 అలా పెడుతున్నారండి. అది 2-3 కార్లు పెట్టేసినవి. కానీ ఇవి మనవి అన్నీ కూడా ఫస్ట్ టైము ఇంకా ఎగ్స్కి వస్తాయి. 4000కే మనము ఇస్తున్నాము. మీరు చూసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, thank you. టైటిల్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి.